హలో అండి అందరికీ, welcome to my channel Akhila Shree. ఈరోజు నేను మీకు ఇప్పటి వరకు యూట్యూబ్లో ఎవరూ చెప్పని విధంగా డిఫరెంట్ స్వీట్ రెసిపీ అనేది చెప్తున్నానండి. వీడియోని ఎండ్ వరకు చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కింద కమెంట్ చేయండి. ఇంకా ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ముందుగా పొట్లకాయ ముక్కని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని లోపల ఉన్న గుజ్జు మొత్తం పిక్కలు అన్నిటిని తీసేసి చిన్న ముక్కలు కట్ చేసుకోండి. మెయిన్ వైల్ దీన్ని కుక్కర్లో చేసుకుంటే ఈజీ అయిపోతుందండి. సో దానికోసం కుక్కర్లో పొట్లకాయ ముక్కలను వేసుకొని అందులోనే ఒక హాఫ్ గ్లాస్ పాలు, హాఫ్ గ్లాస్ నీళ్ళు అనేది వేసుకుంటున్నాము. ఎంత అంటే పొట్లకాయ ముక్కలు మునిగే వరకు వేసుకుంటే సరిపోతుందండి. నెక్స్ట్ ఇదే స్టేజ్లో కొంచెం షుగర్ కూడా వేసుకుంటే మీకు పొట్లకాయ ముక్కలకి షుగర్ బాగా పడుతుందండి. అది ఒకవేళ ముదురుగా ఉంటే మాత్రం ఉడకదు. సో అందుకోసం షుగర్ అనేది తర్వాత అయినా వేసుకోవచ్చు. కుక్కర్లో పెట్టేసి నాలుగు విజిల్ అనేది తీసేసుకోండి. మీన్ వైల్ మనం ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులో మూడు నుంచి నాలుగు యాలక్కాయని తీసుకొని వేసుకున్న తర్వాత ఒక పావు కప్పు బియ్యాన్ని ముందుగా అరగంట సేపు నానబెట్టుకొని అది వేసుకోండి. నెక్స్ట్ పావు కప్పు మీడియం కొబ్బరిని తీసుకొని అది కూడా వేసుకొని మెత్తగా, అసలు ఎక్కడ బరక అనేది లేకుండా చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇంతలోపు ఇది విజిల్ వచ్చేసిన తర్వాత నెక్స్ట్ ఇందులో నేను ముందు షుగర్ వేసుకోలేదు, ఇప్పుడు వేసుకొని ఒక పావు గంట సేపు ఉడికిస్తున్నాను. సో పొట్లకాయ ముక్కలకి షుగర్ బాగా పడుతుంది అని. సో కొంచెం బాగా మెత్తగా అయిపోయిన తర్వాత అప్పుడు మనం కొంచెం పాలు వేసుకోవాలి. పాలు ప్లస్ ఈ మిక్సీ మిక్స్ చేసుకున్నది ఉంది కదండి, అది కొంచెం జారుగా చేసేసుకొని వేసుకోండి. అది వేసుకున్న వెంటనే స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని దగ్గరగా కలుపుకోండి. సో మనం చూసుకోవాలండి జాగ్రత్త, అది వేసుకున్న వెంటనే థిక్ అయిపోతుంది, ప్లస్ ఉండ కూడా కట్టేస్తుంది మనం కలుపుకోకపోతే. సో దానికోసం మనం వెంట వెంటనే కలుపుతూ ఉంటే టేస్టీగా పొట్లకాయ పాయసం అనేది రెడీ అయిపోతుంది. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching the video. Bye bye.